ఇది కేవలం భారతీయ జనతా పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది నాయకులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు, బీసీ సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్నారు. నలభై రెండు శాతంలో ఇచ్చినటువంటి ఒక పది శాతం ముస్లిమ్స్కి ఇస్తే చివరికి ఓబీసీలకు మిగిలేది కేవలం ముప్పై రెండు శాతం మాత్రమే. నేను ఎందుకు చెప్తున్నానంటే మీ అందరూ కూడా ఎక్కువ ఉన్నారు, ఎంత విలేకరులు మీకు కొద్దిగా మీరు చూడండి. హైదరాబాద్ నగరంలో యాభై శాతం బీసీ సీట్లు ఉన్నాయి, ఏది జిహెచ్ఎంసీలో, అందులో యాభై సీట్లు ఉన్నాయి, ముప్పై ఐదు సీట్లు దాంట్లో ముస్లిమ్స్కి ఇచ్చారు ఓబీసీ కింద మజ్లిస్ వాళ్ళకు. మళ్ళీ మస్లి మజ్లిస్ సంబంధించినటువంటి క్యాండిడేట్లు ఓబీసీ సీట్లలో గెలిచి ఆ సీటు మామూలుగా రిజర్వేషన్ ముస్లిమ్స్కి ఇవ్వకపోతే దాంట్లో ఒక గౌడ్ సోదరుడు, పద్మశాలి సోదరుడు, యాదవ్ సోదరుడు, ఇంకే సోదరుడు గెలిచేవాళ్ళు. కానీ దాంతోనే ఏమైంది, హైదరాబాద్లో ముప్పై ఐదు సీట్లలో బీసీలకు ప్రాతినిధ్యం తగ్గింది. ఇది మీ పదే పదే చెప్తా ఉన్నాం, అప్పుడు చెప్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆ రోజు మండల కమిషన్లో కూడా ఇరవై ఏడు శాతం ఏదో ఇయ్యమన్నప్పుడు దాన్ని భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసింది. మండల్ కమిషన్ రిపోర్ట్ వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి యొక్క ప్రభుత్వానికి ఆ రోజు మేము మద్దతు పలికినాము. కానీ మండల్ కమిషన్ రిపోర్ట్ తర్వాత కోర్టుకు పోయిన తర్వాత మళ్ళీ ఆ యాభై శాతం అవన్నీ అయిపోయిన తర్వాత దాంట్లో ఇప్పుడు మళ్ళీ నాలుగు శాతం పర్సంటేజు రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ముస్లిమ్స్కి ఇవ్వడం జరిగింది. ప్రతిసారి కూడా ఓబీసీలకు జరిగేటటువంటి న్యాయం అప్పుడు ఈ యొక్క ముస్లిం రిజర్వేషన్ వచ్చి వాళ్లకు నష్టం జరుగుతూ ఉన్నది, బీసీలకు నష్టం జరుగుతుంది. అదే భారతీయ జనతా పార్టీ పదే పదే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. బీసీ రిజర్వేషన్ సంబంధించిన దాంట్లో భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చెప్తుంది, మీరు మతపరమైనటువంటి రిజర్వేషన్లు, రాజకీయ రిజర్వేషన్లు మీకు ఇచ్చే అధికారం లేదు, మీరు ఇవ్వకూడదు. ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చినప్పుడు బీజేపీ సపోర్ట్ చేస్తుంది, అది అమలు పరిచింది, మేము దాన్ని సపోర్ట్ చేస్తాం. దానికి కావాల్సినటువంటి చట్టాలు సవరణ చేయండి, ఆర్డినెన్స్ తీసుకురండి. ఆర్డినెన్స్ సంబంధించినటువంటి ఆర్డినెన్స్ కాపీ ఇంతవరకు మాకేం చూపెట్టలేదు, ఇప్పుడు ఏం చేస్తారనేది ఆర్డినెన్స్ చూపెట్టి ఇది మేము చేస్తున్నాం అని చెప్పి చెప్పండి. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ఓబీసీలకు పక్షాన ఉంటుంది, వారికి న్యాయం జరిగే వరకు వారితో మీకు కలిసి ఉంటామని చెప్పేసి కూడా మీ ద్వారా నేను ఈ తెలంగాణ ఓబీసీ ఒక సంఘాలకు, ఓబీసీ సముదాయానికి చెప్తా ఉన్నాను.